నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మొన్న నవ్య నూనె కాసింది కదండి, ఆ నూనె చల్లారిపోయాక డబ్బాలోకి తీసేస్తుంది అనమాట. అది మొన్నటి క్లిప్ అండి, అంటే ఇంకా ఇందులో యాడ్ చేశాను. అయితే ఇగోండి ఏసు వచ్చిందండి. అమ్మేమో వైజాగ్లో ఉంటుంది, ఏసాలు ఇక్కడే ఉంటారు తెలుసు కదా. ఏసాలు మొన్న వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయింది. అయితే అమ్మ భాగ్యం అక్కని చూసొద్దాం రామ్మ, మళ్ళీ నేను వైజాగ్ వెళ్ళిపోతాను కదా అంటే ఇంకా వచ్చారు. వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడుతున్నారండి చాలా సరదాగా. అబ్బాయి మళ్ళీ చెప్పు.
Hi friends.
Friends నువ్వు నోట్లో సగం మూసేస్తా పెట్టా, గట్టిగా చెప్పు హాయ్ Friends అని.
అలా కాదు. Hi friends. Hi friends.
బాగా చెప్పు.
Hi friends.
Hi friends. You చెప్పు.
Hi friends.
ఏసుకి ఇద్దరు ఆడపిల్లలు అన్నాను కదండి. ఏసు చిన్న కూతురు చాలా చురుకండి. ఇగోండి మీకు ఇప్పుడు మనకు హాయ్ చెప్తుంది కదా తను. ఇంకా తర్వాత ఇంకా ఏసు నేను అమ్మ చాలాసేపు మాట్లాడుకున్నాం. ఏం కూరల కోసము, తర్వాత ఇంట్లో ఉండే విషయాలు ఉంటాయి కదండి, అవన్నీ మాట్లాడుకున్నాం. అయితే స్థలం ఉంది కదా అక్క, కొంచెం మొక్కలు అవి పెంచి కూరగాయలు అవి పండించవచ్చు కదా అని చెప్తుందండి. అంటే పండించడానికి ఏం కాదండి, కాకపోతే పొద్దున్నే ఉంచరు ఇక్కడ మన సైడు. చేశాను ఒకసారి అలాగే వేసాను, కానీ పొద్దున్న అయ్యేసరికి మనం రాకముందే తెంపేసుకునేవారు. ఇంకా సర్లే అని ఇంక నేను మానేశాను, ఇంట్రెస్ట్ పోయి. అమ్మేమో ఇంకా 3 రోజులు అయిందమ్మా వచ్చి, ఇంక రేపు వెళ్ళిపోతాను, నిన్ను కూడా చూసి వెళ్దామని వచ్చానని చెప్తుందండి.
ఉంటది. ఇంత తోటకూర పూసింది అనుకో, ఆ తోటకూర కోసేసి చక్కగా మేము ఉండగానే ఆ రోజు కట్ చేసేసి ఎంతే వచ్చింది. అదే పులుసు అంట, అదే పులుసు పెట్టేస్తుంది.
అవి న్యాచురల్గా వండినవి రుచిగా ఉంటాయి.
వంకాయలు ఇన్ని వచ్చాయి ముందు రోజు. ముందు రోజు మా తర్వాత రోజు వెళ్ళాం మేము. ఇన్ని వంకాయలే పూసే, అవి వంకాయ కర్రీ వండేస్తాను. ఏవి ఇంకా బయట కొనుక్కోరంట, ఇంట్లో పూసినవి తింటున్నారు.
అదేలే,
నిజంగా అలా చేసుకోవాలి, కానీ చేయడానికి చేయలేం.
మనం ఎక్కడ చేయగలం
బాగున్నావా తమ్ముడు?
బాబా. నీకు తమ్ముడే? మీ
బాగున్నాడు తమ్ముడు,
తమ్ముడు బాగున్నావా?
తమ్ముడు బాగున్నాడే మీ తమ్ముడు.
బాగున్నాడు.
బాగున్నావా?
బాగున్నాడు తమ్ముడు. ఎత్తుకో.
ఒక తమ్ముళ్ళు లేరు కదా అక్క, మరి మగపిల్లలు లేరు మా ఆయనకి కూడా, అంతే లేరని బాధ.
అంతేలే, లేనోళ్ళకి లేని దాని మీద కోరుకుంటుంది లేవే.
ఓ తమ్ముడు అని ఇచ్చాడు కాదు అనవసరంగా.
టీవీ కోసమా?
చాలా స్లోగా వస్తుంది.
టీవీ పెట్టాలా? స్కూల్కి వెళ్ళావా ఇవాళ?
ఇప్పుడే ఒక అరగంట అవుతుంది వచ్చేస్తాను ఇంటికి. ఇప్పుడు వెళ్ళిపోతాం.
చెప్పు, వెళ్ళానని చెప్పు, గట్టి చెప్పు.
వెళ్ళావా?
ఎలా
ఝాన్సీ అడగంటే టీవీ పెట్టమ్మా.
ఇంకా గిన్నెలు అయిపోయి ఇంకా
హోంవర్క్ చేస్తావా మరి?
ఇంకెందుకు పనులు పిల్లలు స్కూల్ చదువు.
చేసా.
చేస్తావా? చేసేస్తే వెళ్ళి కాసేపు టీవీ చూసి అన్నం తినేసి పడుకో.
ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంకా అమ్మ వచ్చింది పోదాం, ఇక్కడే వెళ్ళిపోతాం.
బాయ్ అక్క, వెళ్ళిపోతున్నాం.
రేపు వెళ్ళిపోతావా?
రేపు వెళ్ళిపోతాను కాకినాడ బండికి.
కాకినాడ బండికి వెళ్ళిపోతున్నావా?
ఫ్రెండ్స్ బాగున్నారా?
బాబోయ్, ఇది మరీ
బాగున్నారా?
బాగున్నారే అందరూ.
బాయ్.
మా ఊళ్ళో అందరిని అడిగానని చెప్పు. చెప్పు మీరు అందరూ చెప్పు.
అడిగే.
మా సబ్స్క్రైబర్స్కి చెప్పు.
ఫ్రెండ్స్ బాగున్నారా?
బాయ్.
బాయ్ అక్క.
బాయ్.
చీకటి పడిపోయింది.
ఏడైపోయిందా?
10 నిమిషాలు తక్కువ 7.
బుల్కి మా మనవడు అనుకుంటున్నారండి. మా మనవడు కాదు, పక్కింటి అవ్వ కొడుకండి రాజేష్ వాళ్ళ నాన్న పేరు. కామెంట్లో మీ మనవడు అంటున్నారు. సరే చూడు, టీవీ చూడు.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం అక్క దగ్గరికి వచ్చి. మీకు బాయ్.
చీకటి పడిపోయింది.
ఏడైపోయింది.
కానీ ఇంట్లో కూర్చుంటే ఏం తెలియట్లేదు అమ్మ. లైట్ ఉంది.
అదే లైట్ ఎంత రోడ్డు కదా, టైం తెలియదు.
అదేలే. బాయ్ అమ్మ.
Bye bye.
Bye. ఏమా ఏం చేస్తున్నా అమ్మా? బాయ్ రా. దా మా అయ్యని చూద్దు కానీ నిన్న మా ఇవాళంటే మా అయ్యే వీడియో, మా నాన్న వీడియో పెట్టుకున్నాను. ఎక్కడికి వెళ్ళలేనట్టున్నారు, ఆవిడ కూర్చున్నారు. ఆహా, అదేలేండి, మరి వర్షం వస్తే ఎక్కడికి వెళ్ళడానికి అవుతుంది? దామా దా, మా బావ ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. అబ్బాయ్ నువ్వు అసలు పట్టించుకుంటున్నావేంటి? మా మరదలు ఎక్కడుంది ఏంటి, అసలు ఇంట్లో ఉందా లేదా, ఒంట్లో బాగుందా లేదా అని.
ఎలాగ వచ్చిందా నువ్వు అసలు రావట్లేదు.
ఎక్కడికి వెళ్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు?
అలా వెళ్తున్నాం ఆంటీ.
ఎక్కడికి అలాగా?
అలా వెళ్ళి అలా వెళ్ళి అలా వస్తాం.
వాకింగ్లా? మీకు వాకింగ్లు ఎందుకురా? ఏ ముసలోళ్ళు అయిపోయినట్టు.
పొట్ట పెరగకుండా
బాబా వీడికి ఇప్పుడే పొట్ట పెరిగా.
ఆంటీ గారు సిక్స్ ప్యాక్.
సిక్స్ ప్యాక్లకి ఎక్సర్సైజులు చేస్తారు.
జాగింగ్ జాగింగ్.
జాగింగా? ఆడేడి ఆడేడి. ఏరా ఏరా నువ్వు అలా ఉన్నావు? ఏ వదిలేసింది మీ ఆవిడ?
యోగా ఆంటీ గారు.
ఆ?
ఇన్వర్టర్ ఎల్జీ ఆంటీ గారు.
మా బావగారు వాళ్ళు ఇచ్చారురా, పోయిందంట బాగు చేసుకుని ఎట్టుకోమని ఇచ్చారు.
ఆహా.
బాగు చేయడానికి 15,000 అవుద్దంట.
ఎవరు చెప్పారు ఆంటీ గారు?
ఎవరో ఒక అబ్బాయికి చూపించాం.
మనోడు ఉన్నాడు కదా ఆంటీ గారు.
ఎవరో అదే చెప్పాలి ఒకసారి. నా అంకుల్ గారు కూడా చెప్పారు మనోడికి చూపించమని. ఏరా నువ్వు అలాగున్నావే, మీ ఆవిడ వదిలేసిందా? ఏరా అలిగిందా? పెళ్ళి అయిపోయింది కదా నీకు? నిజం నిజం ఆడు మొఖం చూపించండి రా కాంతి కానీ.
కాదు.
ఒరే ఇలా చూడరా, మా వాళ్ళు చూపించు నీ మొఖం యూట్యూబ్లో. మా వాళ్ళు అందరికీ హాయ్ చెప్పండి. ఇగోండి మన ఈదిలో పిల్లలు. ఒరే ఇలా రండి రా, హాయ్ చెప్పండి రా.
వీధిలో పిల్లలండి సరదాగా ఉంటారు. ఇంకా వాళ్ళతో నేను కూడా సరదాగా ఉంటానండి. చిన్నపిల్లలు వస్తే చిన్నపిల్లలాగా అయిపోతాను. క్యాండీని ఇక్కడ కట్టేసిందండి వాళ్ళ అమ్మ.
రే క్యాండీ కట్టేశారా నిన్ను? క్యాండీ కట్టేసింది కదా, కట్టేయాల, కుదురు ఉండట్లేదు నువ్వు. కట్టే, బాగా కట్టేసింది మీ అమ్మ, అలాగే కట్టేయాలి నిన్ను.
కామెంట్లో మీ మనవడు అంటున్నారండి. మనవడే అంటే వరుసకు మనవడే కానీ అవ్వమ్మ కొడుకండి. ఇంకా అమ్మని పిలిచాను కదా రమ్మని, అంటే నాన్న చూస్తుందని, నాన్న లేడండి ఇప్పుడు చనిపోయాడు. అయితే వీడియో పెట్టానమ్మా అంటే ఇంకా అమ్మ కూడా వచ్చింది వీడియో చూడడానికి. వీడియో చూస్తుందండి అమ్మ, చూసి ఓ తెగ మురిసిపోతుంది, తెగ నవ్వేసుకుంటుంది.
చెప్పలేడు కాబట్టి చేయించవచ్చు. ఇది జాయింట్ ఊడిపోయింది కాబట్టి అంత బాధ ఉండదండి. అయితే అది ఇంకా ఆరోగ్యశ్రీ కోసమే, అంటే డబ్బులు గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఏదో రాడ్ ఊడిపోయిందండి. ఊడిపోయేపాటికి అంటే మరి స్నానం చేయించడానికి అది లేపుతారు కదా, లేపినప్పుడు
ఊడిపోయింది కదా, ఆ?
ఊడిపోను.
కట్టుకున్నా పెళ్ళమేనా? తీసుకొచ్చావా? ఎక్కడ కట్టుకున్నా?
నాన్న చనిపోయారు కదండి, నా పాత వీడియోలో అంటే చివరికి వెళ్తే ఉంటుంది. అయితే ఇంకా తెగ మురిసిపోతుంది. అప్పుడప్పుడు అడిగేది నాన్న వీడియో చూపించమ్మా, నేను సెల్లో చూపించేదాన్ని. ఇంకా చూసి తెగ ఆనందపడిపోతుండేదండి. ఇప్పుడు కూడా ఇక వీడియోలో అప్లోడ్ చేశాను రామ్మ అంటే వచ్చింది. ఇంకా వచ్చి చూస్తుందండి, తెగ మురిసిపోతుంది. అంకుల్ గారు ఏమో నూడిల్స్ తెచ్చారు, కూతురు నూడిల్స్ అడిగారు కదా, ఇంకా నూడిల్స్ తెచ్చారండి. ఇంక ఈ లోపేమో అమ్మేమో ఈ వీడియో చూసేసి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా మా మరిది గారు వచ్చారండి. మా మరిది గారు వచ్చారు, వాళ్ళ అన్నయ్యతో పని ఉండి ఇంకా మాట్లాడేసి, ఇంక మాట్లాడితే పిల్లలు కూడా మాట్లాడారు. ఝాన్సీ నేను కాసేపు మాట్లాడితే కూర్చొని మాట్లాడుతున్నారు. తర్వాత ఇంకా ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక పొద్దున్న గొడవ ఆడుకొని వెళ్ళారు కదండి దివ్యాని నవ్య, మీరు కూడా చూసారు కదా. ఇంకా వాళ్ళు వస్తున్నారండి, ఎలా వస్తున్నారో చూడండి ఒకసారి. పొద్దున్న గొడవ ఆడుకుంటారు, మళ్ళీ ఆ గంటలోనే కలిసిపోతారు. అందరూ ఇలా
వస్తున్నారేమో ముందు వెనక కాకుండానే.
వాళ్ళ నేను
పోటీ చేస్తాను ఒకటి.
పోటీ ఏం కాదు, లేట్గా వెళ్ళింది కాబట్టి లేట్గా వచ్చింది.
ఏం కాదు సార్, ఉండమన్నారని ఉన్నా.
పొద్దున్న గొడవ ఆడుకుంటూ వెళ్ళారు కదా.
ఏంటి పప్స్?
రేపు చూడు, రేపు నేను 9:30 కల్లా రెడీ అయిపోతాను. ఇప్పుడే మంచిలు కూడా తెచ్చేసుకుంటాను ఇప్పుడే.
క్యాండీ కుక్కేదే.
పడుకున్నాడు కదా ఆడు. పడుకున్నావాడిని ఎందుకు ఎలా కొడతావు?
లెగిసాడు, లెగిసి చూస్తున్నాడు. కొద్దిగా తీసుకుంటున్నా.
అయ్యయ్యో, ఆడు ఏటో నువ్వు పడుకున్న పిల్లోడిని.
నేను ఫస్ట్ వచ్చాను, నేను వచ్చాను.
ఆయన కాదు నేను.
నిద్రపోయినా ఎందుకు లేచాడమ్మా?
గొడవాడేసుకోండి మళ్ళీ ఆడి గురించి,
అంటున్నాడు.
ఆడి గురించి కూడా.
ఫార్మసీకి తీసుకెళ్ళిపోయి ఆ సగం చేతి ఇవ్వండి ఆడికి.
అబ్బా
ఇప్పుడు మనిద్దరం బరస్ట్ అవుతాం నాన్న చూస్తే. ఈడు అదిగో నాన్న చూస్తే.
సగం జీతం పావు జీతం ఇవ్వండి. మందులు గట్టా నేర్పించాలి.
వెళ్ళరా, వెళ్ళు, చూస్తాను వెళ్ళు.
ఏయ్
నూడిల్స్ ఎవరు తెచ్చారా?
ఎవరు తెచ్చారు నన్ను?
నానా
కొనమంటే కొన్నాను నాన్న.
నాన్న అన్ని స్టోరీలు చెప్పావు, ఇప్పుడు ఎప్పుడే ఎవరు 20 మంది కట్టే మనకు కడతారా అది ఇది అన్నావు.
మరి అంతే, గంట నిలబడ్డాను అడిగారా.
మరి తీసుకున్నానని ఎందుకు చెప్పలేదు?
సర్ప్రైజ్ ఆడికి రాగానే సర్ప్రైజ్ చేస్తాను.
పాపం మాడికి నిద్ర వస్తుంది.
సర్ప్రైజ్ ఆడికి. నన్ను అడిగారని తెచ్చాడు నాన్న.
లెగ్స్రా ఎత్తుకోవడానికి.
లేచామా?
2000 వచ్చాయండి నీకు.
ఇప్పుడు ఇంకా పేరున్న కల్లాడికి
పెద్ద దుఃఖ ఒకటి చిన్నది ఒకటి.
కన్ను కుక్కది, కన్ను కుక్క ఇది, కన్ను.
నూడిల్స్ తెచ్చారండి. తెచ్చి నాన్న నూడిల్స్ అంటే ఏం చెప్పలేదంట దారిలో. చాలామంది ఉంటారమ్మా, లైన్ ఎక్కువ ఉంటుంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడండి అని చెప్పి తీసుకొస్తారంట. ఇంటికి వచ్చేసరికి నూడిల్స్ చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు వాళ్ళ నాన్న దగ్గర. సర్ప్రైజ్ అంటండి. ఇంకా మా మనవడిని ఎత్తుకున్నారండి అంకుల్ గారు. వీళ్ళు ఏం కాసేపు రాగానే ముద్దాడేస్తారండి, ఇంకా తర్వాత వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తారు. ఝాన్సీ ఏమో కంప్లైంట్ చేస్తుందండి కొడుకు మీద, అసలు కుదురుండట్లేదని.
గంటలకి ఇంకా లెగిసి ఇంకా నన్ను ఫుట్బాల్ ఆడేస్తుంటాడు. అక్కడికి వెళ్ళి ఆ ఫ్యాన్లో వెళ్ళెట్టి నా ముక్కులో వేస్తాడు ఈ మధ్య.
పిల్లలు మరి అలాగే ఉంటారు.
That is Mahalakshmi.
కిందనే వేసేద్దామంటే అదంతా మట్టి మట్టి గదంతా.
నూడిల్స్ తెచ్చారు, తినండి. ఇంకా
ఇది ఆల్కహాల్ ఉంటుందండి.
ఇవాళ ఫుడ్ లేదు, ఇంకా నూడిల్సే.
Why
మరి నూడిల్స్ తింటే అన్నం తింటారేంటి ఇంక మీరు?
అంతే ఇంకా.
మేము తినంలే, నూడిల్స్ అంటే తింటాను, రాత్రి అన్నం తినను కదా.
సినిమా ఎట్టాక ఏదన్నా?
అది వుడ్ వర్డ్స్ పట్టకూడదంట.
అమ్మా కట్టేయడం.
వుడ్ వర్డ్స్ పట్టకూడదంటండి, మరి తెలీదు. డాక్టర్స్ చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏయో సెల్ ఫోన్లో వస్తున్నాయి కదండి, ఇంకా అందుకని వద్దులే ఎందుకమ్మా అన్నాను. ఇంకా అందరూ నూడిల్స్ తినేస్తున్నామండి. నేను కూడా నూడిల్స్ తినేస్తున్నాను. నైట్ ఏం తినకపోయినా మరి తెచ్చారు కదా అంకుల్ గారు, ఇంకా తినేస్తున్నామండి. ఇంకా అన్నాలు తినరండి, ఇంక నూడిల్స్ తింటే వీళ్ళు అన్నాలు తినరు, ఇంక నూడిల్స్ తినేసి పడుకుంటారు. ఇదండి వీడియో ఈరోజు. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.